Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కేజీఎన్ మండీలో ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సాయంత్రం ఆరు గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Six hundred rupees to seven fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కేజీఎన్ మండీలో తొమ్మిది వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Nine twenty rupees top rate. ఇక ఏడు యాభై నుంచి ఎనిమిది యాభై వరకు మంచి క్వాలిటీలు ఉంటాయి. అక్కడక్కడ మాత్రం ఏదో ఒక ఐటమ్ మాత్రమే అయితే పడాయి. ఇక యావరేజ్ మార్కెట్ చూస్తే ప్రతి రైతుకు పడుతున్నది ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.